రౌడీల నుండి ఆనంద దర్శన్ని కాపాడుకుంటుంది. ఇక శరణ్య మెడలో తాళి తెగి పడిపోవడంతో దర్శన్ ఆ అమ్మవారి సమక్షంలో శరణ్య మెడలో తాళి కడతాడు. ఇక ఇదంతా చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఎలాగైనా సరే శరణ్య ప్రాణాలు తీయాలని అనుకుంటుంది. ఇక కొంతమంది రౌడీలతో అమ్మవారి జాతర జరుగుతూ ఉండగా అక్కడ రాక్షసుడి బొమ్మను తగలబెడుతూ ఉంటారు. ఇక అప్పుడు రౌడీలతో అనన్య ఆ కాలాంతకుడి బొమ్మతో పాటు శరణ్య బొమ్మ కూడా తగలబడిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. పంతులు గారు పూజ చేస్తూ పూలు తీసుకురమ్మని శరణ్యకు చెబుతారు. శరణ్య ఒక్కతే ఒంటరిగా పక్కకు వస్తుంది. మేడం, మీకు ఈ అడ్రస్ తెలుసా అని చెప్పి రౌడీలు శరణ్యకు ఫోన్లో అడ్రస్ చూపిస్తూ ఉంటారు. శరణ్య వాళ్ళ మాటల్ని నమ్మేసి అమాయకంగా ఫోన్లోకి చూస్తూ ఉంటే మరొక రౌడీ వెనక నుండి వచ్చి శరణ్య నోరు మూసి తనని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి రాక్షసుడి బొమ్మ వెనకాల కట్టిపడేసి తను అరవకుండా నోటికి ప్లాస్టర్ కూడా వేస్తాడు. అందరూ కూడా రాత్రిపూట రాక్షసుడి బొమ్మను తగలబెట్టడం కోసం అని చెప్పి అక్కడికి వస్తారు. అప్పుడు ఆనంద తన చేతులతో తనే బాణం వేస్తూ ఉంటుంది. అనన్య ఇదంతా చూస్తూ, ఏ అత్త అయితే నిన్ను ఏరి కోరి కోడలుగా తెచ్చుకుందో ఇప్పుడు నువ్వు ఆ అత్త చేతుల్లోనే చావబోతున్నావని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. శరణ్య ఆ బొమ్మ వెనకాలే తప్పించుకోవడానికి కట్లు విప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద ఆ రాక్షసుడి బొమ్మ తగలబెట్టడం కోసం అని చెప్పి బాణం వేయడంతో ఆ బొమ్మ తగలబడిపోతూ ఉంటే తన చుట్టూ మంటలు అంటుకోవడంతో శరణ్య ఏమీ చేయలేని పరిస్థితుల్లో బాధపడిపోతూ ఉంటుంది. మరి శరణ్యను ఎవరు కాపాడుతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.